ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాలో, యూట్యూబ్లో కర్ణాటక సంబంధించిన హక్కీ పిక్కీ తెగకు సంబంధించిన వాళ్ళు జుట్టు బాగా పెరగడానికి ఒక ఆయిల్ తయారు చేస్తున్నారు ఆయుర్వేద మూలికలతో అని చెప్పి అంటున్నారు కదా. అది చూసినప్పుడు అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ అది చూసినప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బాటిల్ ఇది మేము కర్ణాటక కూర్గ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాము 1 ఇయర్ బ్యాక్. ఇందులో ఆయిల్ ఏమి ఉండదు, కానీ ఈ ఖాళీ సీసాలో వాళ్ళు ఒక కూర్గులో ఒక షాప్లో తీసుకున్నాం అన్నమాట. తంగేడు పూలు, భృంగరాజ్ వేర్లు, ఇట్లా హెయిర్కి సంబంధించిన అన్ని మూలికలు అందులో నింపి ఉంటాయి అన్నమాట. దీన్ని మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఇందులో 2 సార్లు మనం జుట్టుకి ఏదైతే ఆయిల్ వాడతామో నార్మల్గా దాన్ని ఒకసారి నింపి అది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మనము నింపి వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ముందు మీకు చూపించింది ఖాళీ బాటిల్, ఆయిల్ నింపకుండా ఉన్నదన్నమాట. ఇప్పుడు కనిపించే బాటిల్ ఏదైతే ఉంది ఇందులో ఆయిల్ నింపిన తర్వాత ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. మనకు యూట్యూబ్లో అక్కడ కనిపించేది అది నిజంగా ఎంతవరకు యూస్ఫుల్లో మనకు తెలియదు, కానీ ఇది మాత్రం నిజంగా చాలా బాగా పనిచేస్తుంది హెయిర్కి. ఇది తీసుకొచ్చి చాలా రోజులు అయింది, వాడుతున్నాము, చాలా బాగుంది.